హాయ్ అండి. ఇలాంటి నెక్స్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడతా ఉంటున్నామనమాట. ఈ మధ్యన ఇలాంటి ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వచ్చి బ్లౌజ్ మీదే ఇలాంటి నెక్స్ అయితే ఇస్తున్నాడు. అయితే ఇవొచ్చి 5-6 ఇంచెస్ వరకే డీప్ ఉంటున్నాయి. హ్యాండ్స్ కూడా ఇలా పక్కన అటాచింగ్ వస్తున్నాయన్నమాట. అలాంటప్పుడు మనం నెక్ పొడవుగా పెట్టుకోవాలి అంటే ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ నెక్‌నయితే ఎలా స్టిచ్ చేయాలనేది నేను చూపిస్తాను. ఓన్లీ స్టిచ్చింగే చూపిస్తున్నానండి. దానికోసమయితే ఇది నెక్ అయితే బాగా కొంచెం డీప్ ఉందనమాట. దానికోసం అయితే మధ్యలో ఇలా ఫిల్ట్ అనేది వేసుకుంటే మా నెక్ అనేది కొంచెం తగ్గుతుంది మనకి. మనకి మినిమమ్ ఒక 1 ఇంచ్ వరకు, ఒక 1, 1 ½ ఇంచ్ వరకైతే ఇలాగా చిన్నగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక డాట్ వేసేస్తున్నాను మధ్యలో ఇలా పట్టుకొని. ఇలా కింద వరకు ఒక డాట్ వేసేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా డాట్ వేసుకున్నాక ఇప్పుడైతే కొంచెం నెక్ అయితే తగ్గింది కదా! దీనికోసమయితే ఇప్పుడు నేను ఇదిగోండి లైనింగ్ కట్ చేశాను. లైనింగ్ అయితే నెక్ వచ్చి పొడవుంది. కింద వరకు కింద డీప్ వచ్చేసి చాలా ఉంది కదా! డిజైన్ వచ్చేసి తక్కువ ఉందనమాట. దానికోసం అయితే ఇదిగోండి ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అటాచ్ చేసేసుకోవాలి. పైన ప్లెయిన్‌గా వదిలేసుకోవాలి. కింద ఎంతవరకు ఉందో అంతవరకు డిజైన్ పెట్టుకొని బ్యాక్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అదంతా నీట్‌గా వచ్చేలాగా ఉంచుకొని పైకి ఎక్కువ క్లాత్ అనేది ఉంచుకొని చుట్టూ కూడా ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇది మొత్తం స్టిచ్ చేసేసాను చూసారా? ఇప్పుడైతే ఇలా ఉంది కదా! ఈ బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా పార్ట్‌లన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మన నెక్ ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉంది. మధ్యలో డాట్ వేయడం వల్ల నెక్ అనేది డీప్ అనేది తగ్గింది కొంచెం. ఇప్పుడు వర్క్ అనేది కింద పెట్టుకొని ప్లెయిన్ క్లాత్ అనేది పైకి ఉంచుకొని ఇలా సెట్ చేసేసుకున్నాను బ్లౌజ్‌కి నేను. ఇప్పుడైతే మొత్తం చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కూడా మొత్తం అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత ఇలా అయితే ఉందండి నెక్కు. ఈ పైన అయితే ఇప్పుడు మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు అనేది పైకి పెట్టుకున్నాం. డిజైన్ అయితే కిందకి పెట్టేసామన్నమాట. ఇప్పుడైతే ఈ చిన్న నెక్కి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే పైపింగ్ వేస్తున్నాను. అలాగే లేస్ అనేది అటాచ్ చేస్తాను కొంచెం కనిపించకుండా. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా రెడీ చేశాను. పైపింగ్ వేసి మొత్తం చుట్టూ కూడా అది కొంచెం కనిపించకుండా సిల్వర్ కలర్ లేసేసి మొత్తం అటాచ్ చేసేసాను.
మనకి లేస్ వేయడం వల్ల ఏంటంటే కింద లైన్ నెక్ అయితే వచ్చింది కదా, అదైతే కవర్ అవుతుందనమాట. కింద మనకుంది పైన ప్లెయిన్‌గా ఉంది కదా, లేస్ వేయడం వల్ల అది కవర్ అయిపోతుంది. హ్యాండ్స్‌కి కూడా చూసారా వర్క్ పై వరకే వచ్చింది. కింద హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు వరకు రాలేదు. అందువలన కింద ప్లెయిన్ క్లాత్ ఉంచకుండా కింద లేస్ అనేది అటాచ్ చేసామన్నమాట. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.